నా పేరు నాగరాజ. సార్ కోసం పాదయాత్ర చేసుకొని తిరుమలకు వచ్చి తిరుమల నుండి సార్కు ప్రసాదాలు ఇచ్చి వచ్చాము. కాకపోతే ఏమంటే nara lokesh సార్ గారు చెప్పిన వాగ్దానాల ప్రకారం ప్రజలందరినీ కలుస్తూ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, ప్రజలందరూ బాగుండాలని ఈ కార్యక్రమాన్ని పెట్టుకొని ఇంటికాడ సొంత బిడ్డల్లాగా చూసుకోవడం ఈరోజు ఆనందంగా అనిపిస్తుంది. అదేవిధంగా మాది మదనపల్లి నియోజకవర్గం కాబట్టి మదనపల్లి జిల్లాలు చేస్తానని మొట్టమొదటిసారిగా యువగళం పాదయాత్రలో సార్ మాట ఇచ్చాడు. ఈరోజు కూడా దాన్ని మేము అడిగాము, ఖచ్చితంగా మీకు మదనపల్లి నియోజకవర్గం అక్కడ మీకు జిల్లా చేసి మీకు సస్యశ్యామలం చేస్తామని nara lokesh గారు మాట ఇవ్వడం జరిగింది. దానికి మదనపల్లి నియోజకవర్గం నుండి మా అన్న ఇక్కడ చౌడేపల్లి నుండి వస్తున్నాడు, పుంగనూరు నుండి మేమిద్దరం వచ్చాము. సార్ని హ్యాపీగా కలిసాము, సమస్యలు సావధానంగా విన్నారు, ప్రజలందరికీ కూడా న్యాయం చేస్తానని మాట ఇచ్చాడు.
నాయకులను కలవాలంటే ఒక గంటల తరబడి ఎదురు చూడాల్సిన పరిస్థితి. అసలు సీఎం గారు అయితే అసలు అందుబాటులో ఉండే పరిస్థితి ఉండేది కాదు. కానీ ఈ రోజున లోకేష్ గారు ఒక మంత్రిగా ఉండి కూడా జనాల్లో ఆయన మమేకం అవడం, ప్రజా దర్బార్ అంటూ ఒక కార్యక్రమం పెట్టి ప్రజల్లోనే ఉండడం ఎలా
చాలా చాలా ఉపయోగపడుతుంది సామాన్య ప్రజలకంతా. లోకేష్ బాబు గారు మమ్మల్ని సాదరంగా ఆహ్వానించి అన్న అన్న అని చెప్పాడు, మా సమస్య చెప్పాను. మా పుంగనూరు నియోజకవర్గం, పుంగనూరు నియోజకవర్గం చిత్తూరు డిస్టిక్. యాక్చువల్గా నా లా నా ల్యాండ్ కబ్జా జరిగింది, జరిగి వన్ ఇయర్ వన్ ఇయర్ అయిపోయిందండి. అక్కడికి ఎక్కిపోయిన ఎంఆర్ఓ దగ్గర పోయినా కానీ, ఎస్పీ దగ్గర పోయినా, సిఐ దగ్గర పోయినా, ఎస్ఐ దగ్గర పోయినా ఎవరు స్పందించలేదన్నమాట. నేను కోర్టుకు వెళ్ళాను, రిట్ పిటిషన్ వేసాను. అక్కడి నుంచి పోలీస్ ఏడు అన్నీ తీసుకున్నాం, పర్మనెంట్ ఇంజక్షన్ ఆర్డర్ ఉంది, అయినా కూడా నాకు ఎక్కడా న్యాయం జరగలేదు. తర్వాత ప్రజా ప్రజాగళంలో నారా ప్రజాగళంలో కలిశాను.
ప్రజా దర్బార్
తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చి ప్రజా దర్బార్కి వచ్చి అన్న ఖచ్చితంగా నేను ఖచ్చితంగా నేను చేస్తానని చెప్పి చెప్పాడండి బాబు గారు.
సో ఆయన సానుకూలంగా విన్నారు. రైట్ రైట్.
లక్ష్మీ కార్తిక సార్ చక్కగా మాట్లాడాడు, బాగా చదువుకో నాన్న అన్నాడు. మంచి మాకు ఒక సమస్య ఉండి నేను మా నాయనమ్మ వచ్చాము, మా సమస్య తీరుస్తా అన్నాడు.
ఎక్కడమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గు గురజాల మండలం నుంచి వచ్చాం.
గురజాల. లోకేష్ అన్న కలిసావా? ఆయన బాగా మాట్లాడారా?
కలిసా.
ఆయన ఏం చెప్పుకున్నారు? మీ సమస్య మీ ఏంటమ్మా, ఏ సమస్య ఉంది, ఏం చెప్పుకున్నారు మీరు?
మేము పరమట గురజాల నుంచి వచ్చినాం సార్. మాకు ఇంక ఒక సమస్య ఉంది, ఆ సమస్య గురించి చెప్పాము. ఏం పర్వాలేదమ్మా, నీకు చేస్తానమ్మా అన్నాడు సార్. బాగా కలిశాడు, బాగా మాట్లాడాడు,
సో లోకేష్ అన్న చూడటం సంతోషంగా ఉందమ్మా, హ్యాపీగా ఉందా?
సంతోషం,
బాగా అన్నీ కూడా
బాగా మాట్లాడారా?
హ్యాపీగా ఉంది సార్. బాగా మాట్లాడాము,
చేశాడు.
మీ సమస్య తీరుస్తాను ఖచ్చితంగా.
నీ సమస్య తీర్చానమ్మా అన్నాడు.
తీరుస్తా అన్నాడు.
సారుకు మాత్రం ఏం పర్వాలేదు, జగన్ ఉన్న పాలసీ ఉన్నప్పుడు చేస్తామమ్మా ఇదమ్మా ఇదమ్మా అని మాటలు చెప్పాడు, కానీ మాకు పనులు చేయలేదు. అందుకే చంద్రబాబు నాయుడు అన్న కావాలని మేమందరం అనుకొని ఆయన గెలిపించాం గురజాల వర్గాలు.
మీ పిల్లల భవిష్యత్తు అందరూ బాగుండాలి. చూసావా? హ్యాపీగా హ్యాపీగా ఫీల్
లోకేష్ గారు మాకు చేస్తాడు.
చూసాను, చూసా చూసా.
అయ్యావా? లోకేష్ గారిని చూసావా? ఎవరు లోకేష్ గారు? ఎవరు?
సీఎం గారు అబ్బాయి అన్న.